ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీడలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తా ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయద్దు మీరు అనేక కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీటలు పట్టుబట్టిండు ఈ తెలంగాణ బీసీపీడల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ చౌరస్తాంతా కూడా బంద్ చేస్తున్నాం పెద్ద ఎత్తున ఇవాళ బంధుని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్య వాదన కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎన్యుమరేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ జీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అయి ఉంటే కోట్లలో నిలబడేది నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా ఒకటేషన్ అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ పిడల్ని మోసం చేయడం మభ్యపెట్టడం పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళ ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా యూపీఎఫ్ చైర్పర్సన్ గారు ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ లో పిల్లించిన పట్టుగా ఆవరణ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో పిల్లి అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇదే ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లు తీసుకొచ్చారు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారో మా పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టింది ఈ ప్రభుత్వం ఒకసారేమో ఏమో శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారేమో ఏమో సవరణ చేసింది ఇంకొకసారి ఏమో జీవో అని అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్ గా సార్ బీసీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్